గౌరవనీయులు శ్రీ శ్రీనన్న గారు, మరి నాయకులందరూ లైన్ గా అన్నగారు వచ్చారు. ఇప్పుడు కానీ రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు బీసీల ర్యాలీకి విచ్చేసిన అన్నగారు పెద్దలు శ్రీనన్న గారికి స్వాగతం. అలాగే స్వాగతం పలుకుతూ
నాయకత్వం జై కాంగ్రెస్.
వాడల మాత్రమే వెలిసెన బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులేనమ్మా, ప్రతి వాడికి హక్కులను పంచిన వాడు.
జై భీమ్ జై భీమ్ ఒక యుద్ధ నినాదం, అందరి కోసం అది పోరు ప్రవాహం.
నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చి తీరుతామని చెప్పి ఆ రోజు సోనియా గాంధీ గారి యొక్క సూచన మేరకు, రాహుల్ గాంధీ గారి యొక్క నిర్ణయం మేరకు, ఖర్గే గారి యొక్క ఆదేశం మేరకు ఈ రాష్ట్రంలో ఎనుముల రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఆ నిర్ణయాన్ని సాకారం చేసే దిశగా మొన్న మళ్ళీ క్యాబినెట్ పార్టీలో కులగణన చేసిన తరువాత క్యాబినెట్ లో అసెంబ్లీలో ఆమోదింపజేసి ఢిల్లీకి పంపింది పార్లమెంటుకు. నాలుగు నెలలు కావస్తుంది, కానీ బీసీ సాధికారత గురించి, సమసమాజ స్థాపన గురించి పెద్ద పెద్ద మాట్లాడు మాట్లాడుతున్న మోడీ గారు ఇంతవరకు దానిపైన స్పందించలేదు. ఏది ఏమైనప్పటికీ కూడా వాళ్ళు స్పందించినంత మాత్రాన మాట తప్పకుండా, మడమ తిప్పకుండా మళ్ళీ క్యాబినెట్ లో చర్చించి నలభై రెండు శాతం రిజర్వేషన్ ను బీసీలకు కల్పించడమే ధ్యేయంగా ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం యనమల రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలోని ప్రభుత్వం ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఎట్టి పరిస్థితులలో మేము నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చి తీరుతామని చెప్పి నిర్ణయాన్ని ఏదైతే తీసుకున్నారో దానికి మద్దతుగా ఈ రోజు సిరిసిల్ల పట్టణంలో ఇంత పెద్ద ర్యాలీ నిర్వహించిన మీ అందరికి కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ నిర్ణయం ఏదైతే ఉందో ఈ నిర్ణయం ఒక సామాన్యమైన నిర్ణయం కాదు. దేశ భవిష్యత్తును, దేశ భవిష్యత్ రాజకీయాలను ఇలా ఒక తిప్పుడు తిప్పుతాయి వాళ్ళన్నీ కూడా. ఇది ఒక చారిత్రాత్మకమైన నిర్ణయం, ఇది ఒక విప్లవాత్మకమైన నిర్ణయం, ఇది ఒక దేశానికి దిక్సూచిగా ఉండే నిర్ణయం. ఈ నిర్ణయాన్ని తీసుకొని ఈ దేశంలో ఏ రాజకీయ పార్టీలు అయితే మనుగడ సాగించాలనుకుంటున్నాయో ఆ మనుగడ సాధించే పార్టీ, సాధించుకోవాలన్న పార్టీలన్నిటికీ కూడా ఇది ఒక ముందుంటుందని చెప్పి తెలియజేస్తూ ఆ ఘనత కేవలం మన యనుమల రేవంత్ రెడ్డి గారికి, మన తెలంగాణ ప్రభుత్వానికి దక్కిందని తెలియజేస్తున్నా. మొన్న బీసీ కులగణన చేపట్టగానే మోడీ గారి పీఠాలు కదిలినాయి. వారు కూడా మేము కూడా కులగణన చేపడతామని చెప్పి చెప్పక తప్పలేదు. అదే మాదిరిగా కేవలం మాటలకే పరిమితం కాకుండా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కానీ అనుముల రేవంత్ రెడ్డి గారు కానీ సామాజిక సమసమాజ స్థాపన కొరకు ఒక్క రిజర్వేషన్ ఇస్తేనే సరిపోదు, వాళ్ళను సామాజిక స్వావలంబనతోనే సరిపోదు, ఆర్థిక స్వావలంబన కూడా తీసుకురావాలన్న ఉద్దేశం కొద్దీ ప్రతి పేదవాడికి కూడా ఇలా జీవించే హక్కు ఉంది. కాబట్టి ఈ రోజు ఎక్కడ లేని విధంగా దేశంలోనే ఏ ఏ రాష్ట్ర ప్రభుత్వంలో కూడా ప్రవేశపెట్టని విధంగా ఇలా పేదవారందరికీ కూడా ఇవాళ సన్న బియ్యాన్ని ఇచ్చిన ఘనత కూడా అనుముల రేవంత్ రెడ్డి గారికి దక్కింది. ప్రతి పేదవాడికి కూడా ఉండడానికి ఉండుండా ఇల్లుండాలని చెప్పి మళ్ళీ ఇందిరమ్మ ఇళ్ళను కూడా తీసుకొచ్చి పారదర్శకంగా ఇవాళ ప్రతి ఒక్కరికి కూడా ఇందిరమ్మ ఇళ్లను ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కూడా కేవలం ఈ దేశంలో ఏదైతే రాజ్యాంగాన్ని రచించిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, జ్యోతిరావు పూలే గారు ఏదైతే కోరుకున్నారో ఆ దాన్ని ఈ దేశంలో తూచా తప్పకుండా అమలు చేయే అమలు చేస్తూ ప్రతి ఒక్క వ్యక్తి కూడా కులాలకు మతాలకు అతీతంగా అన్ని హక్కులను సమపాలనలో వాళ్లకు అందించాలని ఒక ఏకైక ధ్యేయంతో ఉన్న పార్టీ ఏదయ్యా అంటే ఈ దేశంలో అది కేవలం కాంగ్రెస్ పార్టీ. ఏ ఆశయం కొద్ది మీరందరూ కూడా ఈ రాష్ట్రంలో గత పది సంవత్సరాల దుష్ట దురహంకార అవినీతి అక్రమ అప్రజాస్వామిక పరిపాలనను మీరు అందమొందించి పద్దెనిమిది నెలల క్రితం ఈ రాష్ట్రంలో ఇలా అనుముల రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకొచ్చిన వెంటనే ఏ ఒక్క హామీని కూడా ఈ తప్పకుండా, మాట తప్పకుండా, మడమ తప్పకుండా ఇవాళ అమలు చేసుకుంటూ వస్తుంది. గత తొమ్మిదిన్నర సంవత్సరాలు ఈ రాష్ట్రంలో పరిపాలించిన బీఆర్ఎస్ ప్రభుత్వం అనేకమైన హామీలు ఇచ్చింది. గిరిజనులకు పన్నెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అన్నది ఇచ్చిందా? ముస్లింలకు పన్నెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అన్నది ఇచ్చిందా? అంతకు ముందున్న బీసీ రిజర్వేషన్లను ఇరవై మూడు శాతానికి కుదించింది వాస్తవం కాదా అని నేను అంటుంది. ఇవాళ ఇవన్నీ కూడా ఆకలింపు చేసుకున్న తర్వాత ప్రజలందరూ కూడా గ్రహించిన ఈ మోసపూరితమైన మాటలను, ఇలా టక్కు టమారా గోకర్ణ గజకర్ణ మాటలన్నింటినీ కూడా పక్కన పెట్టి ఆ అవినీతి అక్రమ పరిపాలనకు అంతమొందించి మీ యొక్క ఆశీస్సులతో ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొని రాగానే మాట తప్పకుండా ఇవాళ ఒక్కొక్క పనిని ముందుకు తీసుకెళ్తుండే ఇలా పెళ్లి శాపనార్థాలు పెడుతున్నారు. ఏ ప్రభుత్వం కూలిపోతుంది, ఈ ప్రభుత్వం ఏం లేదని చెప్పి దుష్ప్రచారాన్ని సోషల్ మీడియాల ద్వారా వారి యొక్క రాయడానికి కొన్ని పేపర్లు ఉన్నాయి, కూయడానికి కొన్ని మైకులు ఇలా టీవీ ఛానళ్ళు ఉన్నాయని చెప్పి దుష్ప్రచారాలు పెడుతున్నారు. ఎన్ని ప్రచారాలు చేసినప్పటికీ కూడా తెలంగాణ ప్రజలు మొక్కవోని దీక్షతో మాట తప్పకుండా మడమ తిప్పకుండా ఏ హామీలను అయితే నిలబెడుతుందో కాంగ్రెస్ పార్టీ, ఆ కాంగ్రెస్ పార్టీకి అండగా మేము ఉంటాం, మిమ్మల్ని కాపాడుకుంటాం, మా కడుపులో పెట్టుకుంటాం. భవిష్యత్తులో కూడా ఈ రాష్ట్రంలో అన్ని రంగాల్లో అభివృద్ధి చెందిస్తున్న కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండమని మా కడుపులో పెట్టుకున్నామని చెప్పి వచ్చిన మీ అందరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇప్పుడు.
సువర్ణ అక్షరాలతో లిఖింపబడేటువంటి చారిత్రాత్మకమైనటువంటి బీసీలకు సంబంధించి బీసీల అభివృద్ధి కోసం మాటల్లో చెప్పడం కాదు, చేతల్లో చేపించి చూపిస్తామన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మాటిస్తే తప్పదు అనే దానికి నిదర్శనం బీసీ కులగణన జరపడమే కాదు, బీసీలకు నలభై రెండు శాతం రాజకీయ విద్య ఉద్యోగాల్లో అవకాశాలు కల్పించాలని ఈరోజు పిసిసి అధ్యక్షులుగా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారి సహకారమే కానీ, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి చొరవ, స్వతహాగా బీసీ బిడ్డ కాకున్నప్పటికీ రేవంత్ రెడ్డి గారి ఆలోచన బీసీలలో చైతన్యం తీసుకురావాలంటే ఈ నలభై రెండు శాతం రాజకీయ రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పిన తపనతోటి ఉప ముఖ్యమంత్రి మంత్రులందరితో కేబినెట్ లో రెండు వేల పద్దెనిమిదవ పంచాయతీరాజ్ చట్టాన్ని సవరిస్తూ ఆర్డినెన్స్ తీసుకొచ్చినందుకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి సిరిసిల్ల నియోజకవర్గ కాంగ్రెస్ పక్షాన ధన్యవాదాలు. ర్యాలీ తీస్తూ ఈ రోజు బాగా గుర్తు, బీసీ సంక్షేమ శాఖ మంత్రిగా పొన్నం ప్రభాకర్ గారు ఈ నలభై రెండు శాతం రాజకీయ విద్య ఉద్యోగాలకు సంబంధించిన బిల్లు చట్టం రూపంలో బిల్లు రావాలని వారు ప్రవేశపెట్టిన సందర్భంలో అదే అసెంబ్లీలో ఒక బీసీ బిడ్డగా బలపరిచే అవకాశం ఈ జిల్లా వాడిగా నాకు అవకాశం రావడం ఇది పూర్వజన్మ సుకృతంగా అని చెప్పినా బీసీలకు న్యాయం జరుగుతున్న వేళ మన బీసీల అందరం కూడా ఈ రోజు పేదల కోసం ఆలోచన చేసే కాంగ్రెస్ పార్టీ పక్షాన నిలబడే సమయం ఆసన్నమైన వేళ రాహుల్ గాంధీ గారి భారత్ జోడో యాత్రలో కులగణన జరిగి తీరాల్సిందే అన్నమాట. ఎవరి ఇస్తా ఎంతో తేలాల్సిందే, వారికంత సమన్వయం జరగాల్సిందే చెప్పిన మాట ఈ రోజు మల్లికార్జున ఖర్గే గాని ఇతరుల యొక్క ఆలోచన తీసుకొని మన మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముందుకు పోతున్న సందర్భంలో తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీలందరూ కూడా ప్రతి బీసీ బిడ్డ
కాంగ్రెస్ పార్టీ పక్షాన నిలబడి రాబో రోజుల్లో ఈ ప్రభుత్వానికి అండగా నిలబడేటువంటి పరిస్థితిని మనందరం తీసుకొని వచ్చి ఈ రిజర్వేషన్ని, రిజర్వేషన్ ఫలితాన్ని రాజకీయంగా sarpanch, M P T C, Z P T C, M P P, corporation, municipal సంబంధించిన దానిలో నలభై రెండు శాతం బీసీ బిడ్డలు గెలిచే విధంగా వచ్చినటువంటి ఈ చట్టాన్ని మనమంతా కూడా కాపాడుకోవాలని చెప్పిన మాట ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తూ, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పట్టిన పట్టు విడవకుండా నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేసి ఈ దేశానికి రోల్ మోడల్ కావాలనుకున్న సందర్భాన్ని మీ అందరూ కూడా గుర్తు చేస్తూ, దేశంలో ఎక్కడ బీసీ కులగణన జరగలే, కులగణన ఎక్కడ జరగలేదు. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ బీసీ కులగణన చేయమని సుప్రీంకోర్టులో రాజ్నాథ్ సింగ్ గారు మంత్రి హోదాలో అఫిడవిట్ దాఖలు చేసిండు మీ కులగణనకు వ్యతిరేకమని. కానీ రాహుల్ గాంధీ గారు భారత్ జోడోలో దేశవ్యాప్తంగా కులగణన జరగాలన్నప్పుడు ఇక్కడ అసెంబ్లీ సభ జరుగుతా ఉంది. వెంటనే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్ర సభలో బీసీ కులగణనకు ఆమోదం తీసుకొని తెలంగాణ వ్యాప్తంగా యాభై ఆరు రోజులు మొదటి దశ, రెండో దశలో పది రోజులు కలిపి లెక్క తీస్తే బీసీ లెక్క పక్కాగా తేలింది యాభై ఆరు పాయింట్ ముప్పై ఆరు శాతం అని. అందులో నలభై రెండు శాతం ఈ రోజు మనకు ఆర్డినెన్స్ ఇచ్చిండ్రు. ఈరోజు చట్టం చేసుకునే అమలు చేసి ఈ దేశానికి రోల్ మోడల్ కావాలనుకున్న సందర్భాన్ని మీ అందరూ కూడా గుర్తు చేస్తూ, దేశంలో ఎక్కడ బీసీ కులగణన జరగలే, కులగణన ఎక్కడ జరగలేదు. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ బీసీ కులగణన చేయమని సుప్రీంకోర్టులో రాజ్నాథ్ సింగ్ గారు మంత్రి హోదాలో అఫిడవిట్ దాఖలు చేసిండు మీ కులగణనకు వ్యతిరేకమని. కానీ రాహుల్ గాంధీ గారు భారత్ జోడోలో దేశవ్యాప్తంగా కులగణన జరగాలన్నప్పుడు ఇక్కడ అసెంబ్లీ సభ జరుగుతా ఉంది. వెంటనే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్ర సభలో బీసీ కులగణనకు ఆమోదం తీసుకొని తెలంగాణ వ్యాప్తంగా యాభై ఆరు రోజులు మొదటి దశ, రెండో దశలో పది రోజులు కలిపి లెక్క తీస్తే బీసీ లెక్క పక్కాగా తేలింది యాభై ఆరు పాయింట్ ముప్పై ఆరు శాతం అని. అందులో నలభై రెండు శాతం ఈ రోజు మనకు ఆర్డినెన్స్ ఇచ్చిండ్రు. ఈరోజు చట్టం చేసుకున్నాం రాష్ట్ర అసెంబ్లీలో. ఈ చట్టాన్ని భారతీయ జనతా పార్టీ మా చిత్తశుద్ధిని మీరు అనుమానించాల్సిన అవసరం లేదు, మా చిత్తశుద్ధి ఇది అని ఈరోజు మీ ముందు పెట్టినాం. ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కేంద్రంలో ఉంది. జంతర్ మంతర్ దగ్గర బీసీ సంఘాలందరూ జాజుల శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో జంతర్ మంతర్ దగ్గర ఈ రోజు తెలంగాణ రోల్ మోడల్ అయింది.
కులగణన చేసింది, నలభై రెండు శాతం రిజర్వేషన్ కూడా అమలు చేస్తూ చట్టం చేసింది, ఈ దేశానికి ఆదర్శంగా ఉంది. ఇక మీదే తరువాయి ఈ రోజు బీజేపీ ప్రభుత్వంలో రాజ్యాంగ సవరణ జరిపి షెడ్యూల్ నైన్ లో చేర్చాలంటే ఇప్పటికీ కూడా చేర్చని బీజేపీ బీసీల పైన ప్రేమ ఉందా? దయచేసి ఆలోచన చేయవలసింది కోరుతున్నా. బీఆర్ఎస్ పార్టీ అసలు కులగణలో పాల్గొనలే, కేసీఆర్ రాలే, ఈ సిరిసిల్ల శాసనసభ్యులు కేటీఆర్ కూడా కులగణలో పాల్గొనలే. మన బీసీలపై ప్రేమ లేని వీళ్ళు మొసలి కన్నీళ్లు కారుస్తున్నటువంటి బీజేపీ బీఆర్ఎస్ రెండు పార్టీలకు వచ్చే పంచాయతీ ఎన్నికల్లో తగిన శాస్త్రి బీసీ బిడ్డలు చేస్తారని చెప్పిన మాట సందర్భంగా నేను తెలియజేస్తూ, ఇప్పటికీ మించిపోయింది లేదు. ఈరోజు మా చేతులు ఉన్నటువంటి అస్త్రాలన్నీ కూడా వాడుతూ బీసీల అభ్యున్నతి కోసం పాటుపడుతున్నాం. మీ చేతులు ఉన్నటువంటి అస్త్రం రాజ్యాంగ సవరణ జరపండి, నైన్త్ షెడ్యూల్ చేయించండి. ఏ మీ కులగణనకు వ్యతిరేకం అన్న బీజేపీ, భారతీయ జనతా పార్టీ మీ కులగణన చేయమని ఏకంగా సుప్రీంకోర్టుకే అఫిడవిట్ ఇచ్చింది రాజ్నాథ్ సింగ్ రూపంలో. కానీ ఈరోజు మన దెబ్బకు, మన కాంగ్రెస్ పార్టీ దెబ్బకు, మన రాహుల్ గాంధీ గారి దెబ్బకు, మన రేవంత్ రెడ్డి గారి దెబ్బకు దేశవ్యాప్తంగా జనాభా లెక్కలతో కులగణన కూడా జరుపుతూ ముందుకొచ్చిందంటే అది ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఏదైతే తీసుకుంటున్నటువంటి కార్యక్రమం నిజమని నమ్మి ముందుకు పోతున్న సందర్భంలో భారతీయ జనతా పార్టీ కూడా ఒక మెట్టు దించినా మరో మెట్టు కూడా రాజ్యాంగ సభను జరిపి చేసి తీరాల్సిందని చెప్పని రేవంత్ రెడ్డి గారు అన్న అనేక సందర్భాల్లో మనం కూడా సిరిసిల్ల వేదికగా నిలదీద్దాం. బీజేపీ కేంద్రం ఉన్నటువంటి మీకు అవకాశం ఉంది, ఆర్టికల్ నైన్ షెడ్యూల్ మార్చి రాజ్యాంగ సభలు చేర్చమని. ఒకవేళ మీరు మార్చకపోతే మా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయినాక మేము ఈ ఆర్టికల్ నైన్ లో రాజ్యాంగ సభ జరిపి చేర్చుకుంటారన్నమాట రేవంత్ రెడ్డి గారు అన్న మాటను కూడా గుర్తు చేస్తూ, ఏది ఏమైనా ఈ ఎన్నికల్లో బీసీలంతా కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని నిలబడదన్నమాట. ఆనాడు కూడు గూడు గుట్ట నినాదం కానీ, గరీబీ హటావో నినాదమే కానీ, ఈరోజు రాజ్యభారం రద్దు కాని ఈ విధంగా పేదలకు అనేక కార్యక్రమం చేసింది కాంగ్రెసే. ఈ రోజు బీసీలకు కూడా అభివృద్ధి కోసం పాటుపడుతుంది కాంగ్రెస్. కాబట్టి మనమంతా కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన నిలబడమన్న మాట సందర్భం తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా చేసినటువంటి సిరిసిల్ల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీకి కేకే మహేందర్ రెడ్డితో పాటు పట్టణ మండల అందరికీ కూడా నా వైపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకుంటున్నా. జై హింద్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.